హే గాయ్స్, మార్నింగే సార్ ఫోన్ చేశారనమాట. శ్యామ్ బయటికి వెళ్దాం అనేసి. కానీ ఫిఫ్టీన్ డేస్ నుంచి అసలు మూడేం బాగాలేదు. అంటే యూట్యూబ్ నా MONETIZATION తీసి పక్కన పడేసింది, రీయూజ్డ్ కంటెంట్ అనేసి. కానీ నేను ఫస్ట్ ఏఐని యూజ్ చేసి కంటెంట్ క్రియేట్ చేశాను, వీడియోస్ ఎడిటింగ్ చేశాను అనుకున్నాను. కానీ కొంచెం ఆలోచి కానీ కొంచెం నా వీడియోస్ని అన్నింటినీ చెక్ చేసుకుని నాకు తెలిసింది ఏంటంటే, నా వీడియోస్ని నేనే యూజ్ చేసుకున్నా. అది ఎలా అంటే వేరే ఛానల్లో వేరే వీడియోస్ అప్లోడ్ చేశా, సేమ్ అవే వీడియోస్ని తీసుకొని వచ్చి మరి మెయిన్ ఛానల్లో అప్లోడ్ చేశా. దొబ్బింది, రీయూజ్డ్ కంటెంట్ అని MONETIZATION పీకి అవతల పడేశాడు. ఆ టెన్షన్లోన అది పోయిందనేసి, అంటే ప్రతి యూట్యూబర్ దాన్ని అచీవ్ చేయాలంటే చాలా టైం పడుతుంది అనమాట. అది నాకు చాలా ఈజీగా వచ్చింది, అంతే ఈజీగా పోయింది. కానీ టూ ఇయర్స్ టూ రెండు సంవత్సరాలు దాని గురించి ఆలోచించి వీడియోస్ అవి చేద్దాం ఇవి చేద్దాం, ఒక సాలిడ్ కంటెంట్కి స్టక్ అయిపోయిన తర్వాత ఇలా అయిపోయింది. ఇంకా ఏం చేస్తాం. ఒకవేళ మీరు కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింటే ఇలాంటి మిస్టేక్ మాత్రం అస్సలు సచ్చినా చేయకండి. అంటే మీ వీడియోస్ని మీరు యూజ్ చేసుకున్నా సరే ఇలాంటి రీయూజ్డ్ కంటెంట్ పడితే ఇంకా ఏం చేస్తాం, ఇంకా పోతుంది, పోయింది నాది. ఇంకా సరే అనేసి నైంటీ డేస్ తర్వాత, అంటే ఇప్పటికీ ఫిఫ్టీన్ డేస్ అయింది, ఇంకో నైంటీ డేస్ తర్వాత మళ్ళీ నా ఛానల్కి రీ అపీల్ చేసుకునే ఆప్షన్ వస్తుంది. అప్పుడు నేను మళ్ళీ రీ అప్లై చేసుకుంటాను, మళ్ళీ ఛానల్ MONETIZATION బ్యాక్ వస్తుంది. నేను ఆ లోపు నేను నా ఛానల్లో చేయాల్సిన మెయిన్ ఇంపార్టెంట్ పని ఏంటి అంటే ఒకే ఒకటి, అదే ఒరిజినల్ కంటెంట్ అప్లోడ్ చేయడం. అంటే వన్ పర్సెంట్ కూడా ఎక్కడ ఏఐని యూజ్ చేయకుండా నేను ఇలా రికార్డ్ చేస్తూ వీడియోస్ని అప్లోడ్ చేయాలి. కానీ ఫిఫ్టీన్ డేస్ కొంచెం టెన్షన్లో ఆలోచించి ఆలోచించి నాకు ఒక ఐడియా వచ్చింది, అదే వ్లాగ్స్ తీద్దామని. కానీ అందరి క్రియేటర్స్ లాగా నేను వ్లాగ్స్ తీస్తే నాకు వాళ్ళకి పెద్ద డిఫరెన్స్ ఏముంటుంది చెప్పండి. సో అందుకని ఒక చిన్న ఐడియా వచ్చింది. ఆ ఐడియా ఏంటి అంటే, అభి దేకో మేరే వీడియోస్, కొంచెం హిందీ రాదు బట్ అర్థం చేసుకోండి, ఓకే. ఏంటంటే అందరూ fridge tour and home tour ఇలా వీడియోస్ చేస్తారు కదా, సేమ్ నేను కూడా అదే టైప్లోనే చేస్తాను, బట్ కొత్తగా, అంటే ఫన్నీగా సర్కాస్టిక్గా అన్నమాట. ఎలా అంటే సపోజ్ ఇప్పుడు ఇక్కడ స్టాండ్ ఉందా, ఇక్కడ స్టాండ్ ఉంది కదా, ఇప్పుడు ఈ స్టాండ్ గురించి నేను చెప్తాను కొంచెం ఫన్నీగా. సేమ్ వ్లాగ్స్ కూడా ఇలానే ఉంటాయి, ఇలా ఓకే ఫన్నీగా ఉంటాయి, ఎంటర్టైన్మెంట్ వేలో చూస్తారు అని అనుకుంటూ అనుకుంటున్నాను.
మీరు మాత్రం ఈ నైంటీ డేస్ మన ఛానల్ని ఫా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్లేదు, కానీ ఆఫ్టర్ నైంటీ డేస్ తర్వాత ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకే, అది మ్యాటర్. అండ్ మీరు కూడా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మాత్రం ఇలాంటి పొరపాటు సచ్చినా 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 చేయకండి. ఎందుకంటే బంగారం లాంటి ఛానల్ MONETIZATION పోతే ఆ బాధ ఎలా ఉంటుందో అబ్బో వర్ణనాతీతం అనమాట. ఓకే, సో అది మ్యాటర్. అదే ఇంకా ఏముంటుంది ఇంకా. ఓకే, ఇంకా అర్థమైంది కదా. ఏం చేద్దాం, ఏం చేయాలని ఆలోచిస్తున్నా, బట్ ఏదో ఒకటి చేస్తా. బట్ క్లారిటీ ఉంది, ఈ ఛానల్లో మాత్రం వ్లాగ్స్ వేరే లెవెల్లో వస్తాయి. అంటే వేరే లెవెల్లో అంటే ఫన్నీగా మాత్రమే, ఏదో బయటికి వెళ్ళిపోయి అది చూపించాలి, ఇది చూపించాలి, అది చేయాలి, ఇది చేయాలని మాత్రం కాదు. ఒరిజినల్ కంటెంట్ అప్లోడ్ చేయాలని అంత స్ట్రిక్ట్గా చెప్పారనేసి, అంటే ఈ నైంటీ డేస్లో మనకి వన్ రూపీ కూడా రాదు కాబట్టి ఇంకా అలా ప్రొసీడ్ అవుదాం. ఎందుకంటే అట్లీస్ట్ ఎంటర్టైన్మెంట్ చేస్తేనైనా సరే మనకి కొంచెం రీచ్ వస్తుంది. ఈ ఛానల్ అట్లీస్ట్ నార్మల్ అలా స్టేబుల్గా ఉంటుంది అనమాట. ఒకవేళ పునానికే వీడియోస్ చేయకుండా ఉన్నానే అనుకోండి, పోతుంది, అంటే ఎక్కడికాకే పోతుంది, అంటే ఇంకా టోటల్గా పోతుందని అర్థం. సో ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదా? వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అప్ప, ఏమవుతుంది అప్ప, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కొంచెం బూస్ట్ వస్తుంది కదా. అట్లీస్ట్ MONETIZATION లేకపోయినా సరే చిన్న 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 సపోర్ట్ చేస్తారని ఒక కొంచెం బూస్టింగ్. ఓకే, ఇంకా ఉంటాను. నెక్స్ట్ వీడియోస్లో మాత్రం వ్లాగ్స్ అదిరిపోయేలా చేయకపోతే ఈ ఛానల్ డిలీట్ చేసి పాడదొబ్బా, అంతే, ఏం లేదు. అంటే కొంచెం ఇది మాత్రం చాలా పర్సనల్గా తీసుకున్నా, ఈగో యాటిట్యూడ్ అన్నీ చాలా చాలా హర్ట్ అయ్యాయి. ఎందుకంటే లాస్ట్ మినిట్లో ఈ మంత్ అంటే ఇప్పటి వరకు యూట్యూబ్లో నుంచి ఫస్ట్ పేమెంట్ రాలేదు, కానీ ఇన్స్టాగ్రామ్లో నుంచి వచ్చాయి. అవి కూడా నేను ఈ ఈ వ్లాగ్స్లో నేను చెప్తా, ఎలా మనీ ఎర్న్ చేయాలి, ఎలా డబ్బులు సంపాదించాలి, ఒక ఛానల్లో రీచ్ ఎలా తెచ్చుకోవాలి అనే వాటి గురించి నాకు బేసిక్ ఐడియా కాదు, చాలా ఐడియా ఉంది. అండ్ ఫ్రీలాన్సింగ్ గురించి, వాటి గురించి, వీటి గురించి, అన్నిటి గురించి చెప్తాను. మీకు నాలెడ్జ్ కూడా గెయిన్ చేపిస్తాను అండ్ స్కిల్స్ కూడా నేర్పిస్తాను. ఎలా అంతే ఇంకా అర్థమైంది అనుకుంటా. మేబీ పెద్ద పెద్దగా ఎడిటింగ్ ఏం చేయకపోవచ్చు, బట్ మాటల్లో మాత్రం అసలు తగ్గేదే లేదు. సోది చెప్పినా పర్లేదు, అర్థం అయ్యేలా చెప్తాను అండ్ అర్థం చేసుకుంటున్నారు అని అనుకుంటున్నా. ఓకే, ఇంకా ఉంటా. Five minutes twenty two seconds అయింది, బట్ ఎక్కడ ఒక్క సెకండ్ కూడా నేను కట్ చేయను, ఎడిట్ చేయను. ఈ వీడియోని ఇలానే అప్లోడ్ చేస్తా. ఎంత సోది చెప్తున్నా సరే మీరు వింటున్నారు చూడండి, అది గ్రేట్. అది అలానే ఫాలో అయిపోండి, అలానే చూడండి. ఈ కొంచెం ఎంటర్టైన్మెంట్ అనిపిస్తే పర్లేదు, ఎక్కడ బోరింగ్ అనిపించినా సరే పర్లేదు, చూడండి, లైట్ తీసుకోండి. ఏ లైట్ తీసుకుంటారు తొక్క, ఇంత సోది చెప్తుంటే చిరాకు వస్తుంటే మీకు. ఓకేలే, ఏం కాదు. ఏ ఎంత చిరాకు వచ్చినా ఏం పర్లేదు బ్రో, బ్రో తట్టుకోండి. ఏమవుతుంది మహా అంటే టెన్ మినిట్స్. ఈ ఒక్క టెన్ మినిట్స్ అలా చూసారనుకోండి, మనకి కొంచెం రీచ్ వస్తుంది, ఏదో అలా. అంటే నేనన్నా కొంచెం బాగుపడతాను కదా.
ఏమవుతుందిలే, చూడు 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 చూడు. ఓకే, ఇంతవరకు చూసావంటే ఖచ్చితంగా నేను చెప్పే సోది మాటల్లో ఏదో ఒక పాయింట్ నీకు నచ్చే ఉంటుంది. ఒకవేళ నచ్చకపోయినా పర్లేదు, నచ్చేలా చేస్తాను, తగ్గేదే లేదు. ఇంకా ఉంటా guys, bye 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 bye.